మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో ఆగస్టు మాసం, విశేషంగా శ్రావణ మాసం, ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుందంటారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై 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 నమో నమః. ధనుసు రాశి వారికి ఈ మాసం చాలా లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు. ఎందుకంటే ధనుస్సు రాశికి అధిపతి అయినటువంటి గురువు శుక్రుడితో కాంబినేషన్లో ఉన్నాడు. ఈ మాసంలో శుక్రుడితో కాంబినేషన్లో ఉన్నాడు కాబట్టి తప్పకుండా వీళ్ళకు మహర్జాతకం పట్టబోయేటటువంటి అవకాశం ధనుస్సు రాశి వారికి ఏర్పడబోతుంది. ఎప్పుడైతే గురువు శుక్రుడితో కాంబినేషన్లో ఉంటాడో ఆ ధనుస్సు రాశి వారికి ఏమవుతుంది అని అంటే కనుక లగ్జరీ లైఫ్ అనుభవించే యోగము, సినిమా సెలబ్రిటీస్కి కొత్త కొత్త అవకాశాలు, పెద్ద పెద్ద ఆపర్చునిటీస్ రావడము, రాజకీయ నాయకులకు మంచి తరహాలో ప్రజల యొక్క ఆదరణ ఆప్యాయత లభించడము, మా రాజకీయంలో ఉన్నటువంటి వారికి లేదా ఇప్పుడు పంచాయతీరాజ్ ఎలక్షన్స్ ఉన్నాయి అలాంటి వారికి నామినేషన్లు దొరకడము, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి తరహాల్లో రాజకీయ నాయకులకి మంచి పోస్టులు రావడము, ఇలాంటి గొప్ప గొప్పనైనటువంటి అవకాశాలు ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏర్పడబోతూ ఉంటుంది. ధనుసు రాశి వారు ఏంటి అని అంటే కనుక మృదువైనటువంటి స్వభావం కలిగినటువంటి వారని చెప్పుకోవచ్చు. అలాగే మంచి ఫిలాసఫరు, మంచి తత్వవేత్త, మంచి భవిష్యత్తు కలిగినటువంటి వారని చెప్పుకోవచ్చు. అలాగే అన్ని రంగాలలో ఆరితేరినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళ యొక్క తెలివి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి రంగంలోనైనా సరే అడుగు పెట్టేటటువంటి అవకాశాలు ఎవరికైనా ఉన్నాయి అంటే అది ధనుసు రాశి వారికి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి బాగానే ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళకి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటుంటాయి. ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి వ్యవహారం కలిగినటువంటి వారు, పెద్దల యొక్క సలహాలు సూచనలు పాటించేటటువంటి వ్యక్తులు, కుటుంబం పట్ల చాలా శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తులు, ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా మన పనేంటో మనం చూసుకోవడము అనేటటువంటి ఆలోచన నైపుణ్యం కలిగినటువంటి వారు ఈ ధనుసు రాశి వారు అని చెప్పుకోవచ్చు. అందులో డబ్బు విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి అంశాలను ఏర్పరచుకుంటారు. బ్యాంక్ బ్యాలెన్స్ ఏర్పరచుకుంటారు. అలాగే వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు గడించేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. వీలైనంత వరకు చాలా అద్భుతంగా ఉండేటటువంటి అవకాశము ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. అలాగే వీళ్ళు ఇప్పుడున్నటువంటి తరహాలో కొన్ని జాగ్రత్తలు మాత్రం తప్పకుండా పాటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక ఈ మాసంలో ఈ యొక్క ధనుసు రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే రాజయోగం సిద్ధించే అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు గడిస్తూ ఉంటారు. విదేశీ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ ఉంటారు. ఈ మాసంలో తప్పకుండా గృహయోగం కావచ్చు, వాహన యోగం కావచ్చు, లేదు అని అంటే గనక మంచి బంగారు ఆభరణాలు అంటే విలువైనటువంటి వస్తువులను ఈ మాసంలో తప్పకుండా కొనుగోలు చేసేటటువంటి వారిలో ఈ ధనుస్సు రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకు అనుకోకుండా అవకాశాలు నడిచి వచ్చేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. సంతానం లేని వారికి ఈ మాసంలో తప్పకుండా సంతానం కలుగుతూ ఉంటుంది. అలాగే ఈ మాసంలో ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ వస్తూ ఉంటాయి. విదేశాల్లో స్థిరపడదాము, విదేశాలకు వెళదాము, విదేశాల్లో డబ్బు సంపాదిద్దాము అనుకున్న ప్రతి ఒక్కరికి ఈ ధనుస్సు రాశి వారికి ఈ మాసము అనువైనటువంటి మాసము, అవకాశాలు తెచ్చిపెట్టేటటువంటి మాసంగా కూడా ఈ మాసం చెప్పుకోవచ్చు. కాబట్టి ధనుసు రాశి వారికి ఓవరాల్గా చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుందండి.
గురుగారు, కొత్త పరిచయాలు ఏమన్నా ఉంటే కనుక వాళ్ళతో ఎలా మెసులుకోవాలి, అంటే నెట్వర్క్ ఎలా ఉంచుకుంటే బెటర్ అంటారు వీళ్ళు?
ఏవైనా సరే ధనుస్సు రాశి వారు కొత్త పరిచయాలు ఎన్ని ఏర్పడ్డా కూడా వారి హద్దుల్లో వారు ఉంటారు తప్ప అవుట్ ఆఫ్ the box వెళ్ళలేరు. కాబట్టి వీళ్ళ కొత్త పరిచయాలు అయినా కానివ్వండి, లేదా వేరే ఇతర ఇతర వ్యవహారాల్లో కొత్త వ్యక్తుల ద్వారా వీళ్ళకి పరిచయం ఏర్పడ్డా వీళ్ళకు పెద్ద నష్టం అనేటటువంటిది అయితే ఏమీ ఉండదు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ప్రలోభాలకు లొంగిపోయి అనవసరమైనటువంటి ఆశ పడిపోయి కొన్నిసార్లు దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. ధనుస్సు రాశి వారు ఎప్పుడైనా సరే ప్రలోభాలకు లొంగకూడదు, పొగడతలకు ఉప్పొంగిపోకూడదు, వీలైనంత వరకు డబ్బులు దాచుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఎదుటివారు ఎన్ని మాటలు చెప్పినా ఈ చెవితో వినాలి, ఈ చెవితో వదిలివేసేయాలి. మంచిని తీసుకొని చెడుని మాత్రం వదిలేసేటటువంటి ప్రయత్నాన్ని చేస్తే ధనుసు రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఏర్పడుతుందండి.
ఓకే, ఇక వ్యాపారాల్లో ఎలాంటి వ్యాపారాలు పెట్టుబడులు పెడితే బాగుంటుంది అంటారు? పార్ట్నర్షిప్లు కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
ఇప్పుడున్నటువంటి తరహాల్లో ఏదైనా పెట్టుబడులు పెట్టాలి ధనుసు రాశి వారు అని అనుకుంటే గనక ముఖ్యంగా వీళ్ళు స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, మాల్స్ కానివ్వండి, షాపింగ్ మాల్స్ కానివ్వండి, బట్టలకు సంబంధించినటువంటి బిజినెస్లు కానివ్వండి, లేదా క్లాత్కి సంబంధించినటువంటివి, లేదు అని కనుక లేడీస్ ఎంపోరియం కావచ్చు, కాస్మెటిక్ బిజినెస్ కావచ్చు, ఇలాంటి బిజినెస్లు ఏవి పెట్టినా కూడా వీళ్ళకు తప్పకుండా రన్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళకు ఇంకోటి ఏంటంటే హోటల్ మేనేజ్మెంట్, హోటల్ బిజినెస్ కూడా, అంటే ఫుడ్కు సంబంధించినటువంటి ఏ బిజినెస్, టిఫిన్ సెంటర్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, మీల్స్ సెంటర్స్ కావచ్చు, ఇలాంటివి ఏవి పెట్టినా కూడా వీళ్ళకు తప్పకుండా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
ఓకే, ఇక రైతుల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
ముఖ్యంగా రైతులకు ఏంటి అని అంటే కనుక ఇప్పుడు ఈ మాసము చాలా వర్షపాతం ఉన్నటువంటి మాసము కాబట్టి రైతులకు కొద్దిగా పంట నష్టం అనేటటువంటిది ఏర్పడేటటువంటి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ వర్ష వాతావరణం వల్ల ఈ నెల అని కాదు కానీ ఈ సంవత్సరంలో రైతులకు కొద్దిగా నష్టమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధిక వర్షపాతం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే రాబోయేటటువంటి విపత్తుల కారణం చేత కూడా రైతులు కొద్దిగా నష్టపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. రైతులు ఎవరైతే పంటలు పండిస్తున్నారో కాస్త జాగ్రత్తగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ మాసంలో రైతులకు కాస్త ప్రాణహాని కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు పొలాలకు వెళ్ళేటప్పుడు కావచ్చు, వాహనాల మీద వెళ్ళేటప్పుడు, లేదు ఇతర ఇతర వ్యవహారాలకు వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. పంట అనేటటువంటిది చూసుకునేటప్పుడు కూడా కాస్త ఇప్పుడు అధిక వర్షపాతం ఉంది కాబట్టి పంటలో నీళ్ళు ఆగకుండా కొద్దిగా ఎంత అయితే నీరు అవసరమో అంతవరకు దానికి వెచ్చించి మిగతాది వదిలివేసేటటువంటి ప్రయత్నం చేస్తే బాగుంటుందండి.
గురుగారు, అలాగే పరువు ధనం రెండు కూడా మనకి ఇంపార్టెంటే.
అవునండి.
పరువు నష్టము ధన నష్టం జరగకుండా ఏదన్నా రెమెడీ చెప్తారు వీళ్ళకి ఏదన్నా?
ఇప్పుడున్నటువంటి ఈ ధనుసు రాశి వారికి పరువు నష్టము, ధన నష్టం అనేటటువంటిది ఏమీ కనిపించట్లేదు. కాకపోతే కొన్ని కొన్ని స్వయంకృత అపరాధము అని అంటాం. చేతులారా చేసుకున్నటువంటి వాడికి భగవంతుడు కూడా ఏం చేయలేడు. కాబట్టి కొన్ని కొన్ని మీరు జాగ్రత్తలు ఎవరైతే ఈ ధనుసు రాశి వారు ఉన్నారో వీలైనంత వరకు జాగ్రత్తలు పాటించేటటువంటి ప్రయత్నం చేస్తే కనుక విషయాలు జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయాలు ఏంటి, అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, హెల్త్ కాన్సన్ట్రేషన్ బాగా చూసుకోవాలి. అలాగే డబ్బు పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి పడితే వాళ్లకు మాటలు ఇవ్వడం కానీ, జమాతలు ఉండడం కానీ, షూరిటీ లాంటివి ఉండడం కానీ ఇలాంటివి చేసుకోకుండా ఉంటే ధనుసు రాశి వారికి బాగుంటుంది. మీ పరువు తీయాలని మీ వెనకే ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. లెక్కలు కానివ్వండి, లావాదేవీల విషయంలో కానీ అన్నింట్లో మన యొక్క ఇన్వాల్వ్మెంటే ఉండాలి తప్ప అవతల ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీరు జాగ్రత్త పడాలి. ఎప్పుడైతే ధనుస్సు రాశి వారి యొక్క ఫైనాన్షియల్ విషయంలో అవతల వ్యక్తి ఒకవేళ వస్తే గనక ఈ యొక్క యజమాని నష్టపోతాడు తప్ప ఇంకా వచ్చేది ఏమీ లేదు యజమాని. కనుక ఎప్పుడైనా సరే ఈ ధనుసు రాశి వారు ఎవరైనా ఓవరాల్గా గుర్తుపెట్టుకోండి, ఈ అవతల వ్యక్తిని మన ఇన్వెస్ట్మెంట్లో కానీ మన వ్యాపారంలో కానీ ఎప్పుడూ కూడా కలుగజేసుకోకుండా ఉంటే బాగుంటుంది అనేటటువంటి విషయాలు తెలుసుకుంటే బాగుంటుందండి.
గురుగారు, ఇంకా విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పరిహారాలు, దైవారాధన వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు?
ముఖ్యంగా శ్రావణ మాసంలో గనక చూసుకున్నట్టయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారు శివారాధన చేసుకోవడము, అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా విశేషము. అందులో ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేటటువంటిది నడుస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ అర్ధాష్టమ శని ప్రారంభం అయింది కాబట్టి వీళ్ళు ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోండి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో. అక్కడ ప్రతి సోమవారం చండీ ప్రదక్షిణ చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో కరంగలీమాలను ధరించుకునే ప్రయత్నం చేయండి. కరంగలీమాల ధరించుకుంటే కనుక కొంతవరకు శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. మీరు ముఖ్యంగా ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలాంటివి కొన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. కోపం, ఆవేశం, ఆలోచన ఇవి ఎప్పుడు కూడా మీ కంట్రోల్లో ఉండాలి. అవుట్ ఆఫ్ the box వెళ్ళాయా మిమ్మల్ని తట్టుకోవడం చాలా కష్టం. దానివల్ల మీరే నష్టపోతారు. కాబట్టి ఇలాంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి.
సో ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి ఈ శ్రావణ మాసం ఎలా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.